దేశంలో ప్రతి వ్యక్తికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంటుంది. అది మన రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి ప్రాథమిక హక్కుల్లో ఒకటి. కానీ ఉద్యోగం చేసే వాళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, నాకు ఉంటాయి. అలాగే ఏమిటయా రిస్ట్రిక్షన్స్ అని అంటే, ఉద్యోగి అనేవాడు ఆల్ ఇండియా కండక్ట్ రూల్స్ ఏం చెప్తాయంటే, ఉద్యోగులు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ ఎవరూ కూడా బహిరంగంగా కానీ ఈవెన్ చాటుగా కానీ ప్రభుత్వ విధానాల్ని, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, ప్రభుత్వ చర్యల్ని విమర్శించకూడదు అని All India Service conduct rules చెప్తున్నాయి. నేను దానికి కట్టుబడి ఉన్నా. నేను ప్రతి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసరు తన కండక్ట్ రూల్స్ కట్టుబడి ఉండాలనే కోరుకుంటా. అంతేగాని రూల్స్ బ్రేక్ చేయమని నేను ఎవరిని అడ్వైస్ చేయను, నేను చేయను. నేను ఇవాళ మాట్లాడుతున్నది ప్రభుత్వ విధానాలను విమర్శించడం లేదు, ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించడం లేదు, ప్రభుత్వ పాలసీని విమర్శించడం లేదు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రైవేటు వ్యక్తులు తమ ప్రైవేట్ కెపాసిటీలో చేసినటువంటి అరాచకాలు, దాని ద్వారా నాకు జరిగిన నష్టం వివరిస్తున్నాను. అదే ఆల్ ఇండియా కండక్ట్ సర్వీస్ రూల్స్లో రూల్ పదిహేడు కింద ప్రైవేటు ఎలిగేషన్స్ ఒక ఆఫీసర్ మీద వచ్చినప్పుడు దానికి సమాధానం చెప్పుకునేటటువంటి హక్కు ఆఫీసర్కు ఉంది అని చెప్పి స్పష్టంగా రాయబడింది. కాబట్టి ఆ హక్కును నేను ఉపయోగించుకుంటాను. ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ని బంతి ఆడుకోవచ్చు, వాడు ఏం మాట్లాడలేడు. ఉద్యోగస్తుల్ని ఫుట్బాల్ ఆడుకోవచ్చు, వాళ్ళు ఏమి చేయలేరు, ఏం మాట్లాడలేరు. ఆఫ్టర్ ఆల్ ఉద్యోగస్తులు అనుకుంటే ఎట్లా? ఉద్యోగస్తులే, కానీ ముందు మనుషులం కదా. ముందు మనిషిగా పుట్టినాకే కదా నాకు నేను ఉద్యోగస్తుని అయింది. నాకంటూ వ్యక్తిత్వం ఉండదా? నాకంటూ ఆత్మగౌరవం ఉండదా? నేను దాన్ని కాపాడుకోలేనాడు నేను వృత్తి ధర్మం ఏం నిర్వర్తిస్తా? నేనేమి నాగాలాండ్ నుంచి రాలేదు, పంజాబ్ నుంచి రాలేదు, ఇంకొక చోట నుంచి రాలేదు. ఆంధ్రప్రదేశ్ మట్టిలో పుట్టా, ఆంధ్రప్రదేశ్ మట్టిలో పెరిగా. ఒకటి నుండి చివరి వరకు ప్రభుత్వ స్కూళ్లలో, ప్రభుత్వ కళాశాలల్లో చదువుకున్నా. నాకు సిగ్గు శరం ఉన్నాయి, చీమునెత్తులు ఉన్నాయి, భయం, లజ్జ, వెరపు ఉన్నాయి. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, మనం తప్పు చేస్తే మనం ఇంట్లో వాళ్ళకి మొహం ఎలా చూపించుకోవాలి, మిత్రులకు ఎలా మొహం చూపి ఎలా మొహం చూపించుకోవాలనే భయము వెరపు ఉన్నాయి నాకు. నేను ముప్పై ఏళ్లలో నా తల్లిదండ్రులు, గురువులు పెంచి పోషించిన విలువల్ని కాపాడుకుంటూ వచ్చాను.
ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, పది జిల్లాల్లో పనిచేశాను. విజయవాడ సిటీలో రెండుసార్లు కమిషనర్గా పనిచేశాను. నా కింద కొన్ని వేలాది మంది సిబ్బంది పనిచేశారు. కొన్ని లక్షలాది మంది ప్రజలతో నేను ఇంటరాక్ట్ అయి ఉంటాను. వీళ్ళ అందరిలో ఈ లక్షల మందిలో ఒక్కళ్ళనైనా నా నా పట్ల వేలెత్తి చూపించమనండి. నేను ఎక్కడన్నా అవినీతికి కానీ, అక్రమాలకు కానీ, మోరల్ ఇంటిగ్రిటీ విషయంలో కానీ ఏదైనా తప్పు చేశానేమో ఒక్కళ్ళతో అనిపించండి. నేను జీవితాంతం నా క్యారెక్టర్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉంటూ వస్తే చివరి మూడు నాలుగు సంవత్సరాల్లో ఇటువంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తే ఏమిటి పరిస్థితి? ఇలా జరుగుతుందని తెలిస్తే నేను సివిల్ సర్వీసులో జాయిన్ అయ్యేవాడినా? ఇలా జరుగుతుంటే ఎవడైనా సివిల్ సర్వీసులో జాయిన్ అవ్వాలనుకుంటాడా? ఏమైపోవాలి యంత్రాంగం, ఏమైపోవాలి బ్యూరోక్రసీ, ఏమైపోవాలి ఆల్ ఇండియా సర్వీసెస్, ఏమైపోవాలి ఈ దేశం కోసం ధైర్యంగా పోరాడే సైనికుల మనోధైర్యం ఏమైపోవాలి ఇలా చేస్తే? మళ్ళీ ఒకసారి అండర్లైన్ చేసి చెప్తున్నా, నేను నిఘా విభాగాధిపతిగా ఉన్నంతకాలం మే రెండు వేల పంతొమ్మిది వరకు పెగాసస్ అనే సాఫ్ట్వేర్ని మేము గవర్నమెంట్లో కానీ ప్రైవేట్గా కానీ ఎవడు కొనలేదు, ఎవరు వాడలేదు. ఇది ఫైనల్. అలాగే ఇవాళ ఒక సీనియర్ జర్నలిస్ట్ మిత్రుడు అన్నారు, అయ్యా అసలు పెగాసస్ ఏంటో జనానికి తెలియదు, ఊరికే అనుమానాలు వీటిల్లో ఉన్నారు, కొంచెం వివరించి చెప్పండి అని. మీరేమనుకోకపోతే ఒక నిమిషంలో వివరిస్తా. Pegasus again, cell phone is a electronic equipment. ఇది ఒక ఎలక్ట్రానిక్ పరికరం. ఎలక్ట్రానిక్ పరికరాన్ని ఎలక్ట్రానిక్గా ఛేదించవచ్చు, దానిలో దూరొచ్చు. అలాంటి ఒక ఎలక్ట్రానిక్ సాఫ్ట్వేరు హార్డ్వేర్ యొక్క మిశ్రమమే పెగాసస్ అనేటటువంటి ఒక పరికరాల సముదాయం. అది దాన్ని వాడి మనకు సంబంధం లేకుండానే, మన ప్రోద్బలం లేకుండానే, మనం ఏమి చేయకుండానే మన ఫోన్లోకి వేరే వాడు దూరి మన ఫోన్లో ఉన్న సమాచారాన్ని మనం ఏం మాట్లాడుకుంటున్నాం అన్నీ ఎత్తుకుపోయే ప్రమాదం ఉంది. ఇది కంప్లీట్లీ ఇల్లీగల్, చట్టవిరుద్ధమైంది, కంప్లీట్లీ ఇల్లీగల్.
ఇది ఒక పద్ధతి. ఆ విషయంలో నేను హామీ ఇస్తున్నా, ఎప్పుడు ఎవ్వరు మేము ఎప్పుడు కొనలేదు, వాడలేదు. ఇది కాకుండా ట్రోజన్లని, మాల్వేర్ అని మీ ఫోన్లలోకి చొప్పించబడతాయి. అదేమిటంటే ఒక చిన్న కంప్యూటర్ ప్రోగ్రామ్ రాసి, ఎగ్జిక్యూటబుల్ ప్రోగ్రామ్ రాసి, దాన్ని మీకు ఒక వాట్సాప్ మెసేజ్ వెనకాల మీకు కనబడకుండా దాని వెనకాల దాపెట్టి మీ ఫోన్లోకి పంపిస్తారు పంపిస్తారు దాన్ని మీరు ఒక క్లిక్, మీరు ఫో మీరు ఆ ఫోటో ఓపెన్ చేయడానికో లేకపోతే ఆ లింక్ ఓపెన్ చేయడానికో క్లిక్ చేస్తే ఆ పైన ఉన్నది పేజీకి వెళ్తుంది, వెనకాల ఈ ట్రోజన్ అనేది మీ ఫోన్లో కూర్చుండిపోతుంది, ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిపోయి ఆ తర్వాత నుండి మీ సమాచారం అంతా బయటికి పంపిస్తూ ఉంటుంది. ఇది ప్యూర్ సాఫ్ట్వేర్ ద్వారా, పెగాసస్ అక్కర్లా దానికి. ఈ మార్గం కూడా ఉంది. నేను ఇది కాకుండా మాల్వేర్ అంటారు, దానికే రకరకాల పేర్లు, ఆ రకంగా కూడా పంపొచ్చు. ఒకసారి క్లిక్ చేస్తే మీ మీ ఫోన్లో ఎగ్జిక్యూట్ అయ్యే ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి, రెండుసార్లు క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఎగ్జిక్యూట్ అయ్యే ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి. So single click, double click system అంటారు. నేను హామీ ఇస్తున్నా, ప్రభుత్వ సంస్థలు ఏవి కూడా, ఏ పోలీసు విభాగం కూడా మే రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మాల్వేర్ కానీ, ఈ ట్రోజన్లు కానీ, సింగిల్ క్లిక్, డబుల్ క్లిక్ టెక్నాలజీలు కానీ ఉపయోగించి ఎప్పుడూ ఉపయోగించలేదు, వాటిని ఎప్పుడూ మేము సేకరించలేదు, ఉపయోగించలేదు, ఫుల్ స్టాప్. ఆ తర్వాత సంగతి మీకు కావాలంటే గవర్నమెంట్ అడిగి తెలుసుకోండి.
సార్, ఇప్పుడు సెంట్రల్ సర్వీస్ సంబంధించిన అధికారులు కూడా అభద్రతతో ఉంటున్నారు అన్నారు. రెండున్నరేళ్ళు పైన అయింది మీకు సస్పెన్షన్ అయ్యి. అంటే ఇప్పటివరకు దాన్ని మనం రివోక్ చేయలేదు. అట్లా ఏ స్టేజ్లో ఉందండి? ఇలా అంటే మీ కుమారుడి మీద ఒక అభియోగం వచ్చిందని చెప్పి చెప్పారు, సాఫ్ట్వేర్ కొనుగోలులో ఆ కంపెనీ పేరు చేశారని.
అంటే యాక్చువల్గా ఇప్పుడు అసెంబ్లీలో కూడా బుగ్గన రాజేంద్ర
దానికి సంబంధించి అసెంబ్లీలో కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు ఆకాష్ అనే పేపర్.
రైట్ రైట్
దానికి సంబంధించి మీరిచ్చే సమాధానం ఏంటి?
వివరణ ఏంటి? పర్ఫెక్ట్, ఓకే. పూడి శ్రీహరి గారు చెప్పింది మా కుమారుడికి ఏదో ఉందని, అదని ఇదని చెప్పారు. మరి అది ఏది ఈ అభియోగన పత్రంలో లేదే. మా కుమారుడు ఒక్క రూపాయి సంపాదించినట్టుగా ఈ అభియోగ పత్రంలో లేదే. అతనికి కొనుగోళ్లతో అసలు కొనుగోలు ఎక్కడండి మహానుభావ, అది ఏనాడు కొనలా, ఒక రూపాయి ఖర్చు పెట్టలా. ఆ ఎక్విప్మెంట్ కొందాం అనుకుంటే మధ్యలోనే మా ఆఫీసర్లు దాన్ని భూస్థాపితం చేస్తారు. ఆ కొనుగోలు ఏనాడు జరగలా.
పూడి శ్రీహరి గారి దేశద్రోహం ఇవన్నీ సమా నాకు ఇచ్చినటువంటి అభియోగ పత్రం చూశారు కదా. అలాగే ఇంకొక ఆయన ఇట్ట కాగితాలు ఊపుకుంటా కాగితాలు ఊపుకుంటా రాజ్యాంగ సంస్థలైనటువంటి ఎలక్షన్ కమిషన్కి, గవర్నర్ ఆఫీస్కి వెళ్ళి బయటకు వచ్చి మీడియా దగ్గర కాగితాలు ఊపుతూ ముప్పై ఏడు మంది డిఎస్పీలకు ప్రమోషన్లు ఇస్తే అందులో ముప్పై ఐదు మంది కమ్మోళ్ళని ప్రమోట్ చేశారు, అందులో ఈ AB Venkateswar Rao గారి పాత్ర కూడా ఉంది అని చెప్పి నా మీద అభియోగం పెట్టారు. అది ఏమైందండి? మొన్న మొన్నటికి మొన్న హోంమంత్రి గారు ఏం చెప్పారు అసెంబ్లీలో సమాధానం? అది ఏది వాస్తవం కాదు, ఎవరికీ అన్యాయం జరగలేదు, పద్ధతి ప్రకారం ప్రమోషన్లు ఇచ్చారు, అందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజున కాగితాలు ఊపుతూ చెప్పింది పచ్చి అబద్ధమా కాదా? ఇది అంతే, పచ్చి అబద్ధం.
సార్, చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు రిటైర్ అయిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. మీరు కూడా అలాంటి వచ్చే అవకాశాలు ఉందా?
నాకు ఇంకా రెండేళ్లు సర్వీస్ ఉంది స్వామి. రెండేళ్లు నేను దేశానికి రాష్ట్రానికి నాకు చేతనైన సేవలు అందించడానికి నాకు ఇంకా సమయం ఉంది. రెండేళ్ల తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు సంగతి ఆలోచించుకుందాం.
సార్, అంటే రెండు ఇప్పటికే మీరు రెండున్నర ఏళ్ళుగా సస్పెన్షన్లో ఉన్నారు. ఇంకా మీరు ఎప్పుడు తేలుకుందో తెలియని పరిస్థితి. ఇంకా రెండేళ్ళు సర్వీస్ ఉంది అంటున్నారు. ఈ రెండేళ్ళలో తేలుతుంది అనుకుంటున్నారా?
ఏమంటండి నా హైపోథెటికల్ క్వశ్చన్, నేనేం ఆన్సర్ చేయను, నా చేతుల్లో లేని దాని గురించి నేనేం చెప్తున్నా?
సార్ సార్ పెగాసస్ మీద డీజీపీ ఆఫీసు ఆర్టీఐ సమాచారం ఇచ్చింది. దాని మీద ఇంతవరకు డీజీపీ ఆఫీసు స్పందించలేదు. మీరు సర్వీస్లో లేరు అంటే దాన్ని ఎలా పరిగణలో తీసుకోవాలి?
బాబు, డీజీపీ ఆఫీస్ స్పందించేందుకు లేదో నాకు తెలియదు. ఆయన వాళ్ళు సమాచారం ఇచ్చినాక ఇంకా స్పందించేది ఏంటండి? వాళ్ళు రాసిస్తే, అరే రాసిచ్చారు కదండి, ఇంకేమిటి స్పందించాలి?
అంటే అది అది నిజమేనా కాదా అనేది
ఇప్పుడు ఇంకో కొత్తది ఇచ్చారా?
కొత్తది కాదండి. ఇప్పుడు అది సృష్టించ అలాంటివి చాలా కూడా తయారు చేయొచ్చు. అది తయారు చేసిందా లేదా వాళ్ళు ఇచ్చిందా అనేది ఎలా తెలుస్తుంది?
ఇచ్చారు కదండి ఎవరు డీజీపీ ఆఫీస్ వాళ్ళు, మా దగ్గర లేదని, మేము కొనలేదు, మా దగ్గర లేదని ఇచ్చారు కదా. It is to inform that this office has never procured such software. ఇంకా ఏదైనా సమాచారం కావాలంటే మళ్ళీ డీజీపీ ఆఫీస్ని అడగండి, లేకపోతే ప్రభుత్వాన్ని అడగండి, లేకపోతే హోమ్ డిపార్ట్మెంట్ని అడగండి.
సార్, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ అసెంబ్లీ సాక్షిగా ఇలా పెగాసస్ గురించి మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు ఇలా. సో అదేమన్నా మీకు తెలుసా సార్ గవర్నమెంట్ ఉందని?
పేపర్లో చదివాను. నాకు నేను ఏమిటా ఈ గోలంతా, ఎందుకు జరిగింది ఇలాగా అని చెప్పి కనుక్కోవడానికి ట్రై చేశాను. నాకు అక్కడ అధికారులు చెప్పింది ఏంటంటే, వాడెవడో అమ్ముకోవడానికి వచ్చిన వెధవ అమ్ముకోవడం కోసం అని చెప్పి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మేము వాళ్ళకి అమ్మాము వీళ్ళకి అమ్మామని చెప్పి చచ్చాడంట. అలా ఆమె గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎల్లుండొచ్చండి. అది ఆమె మైండ్లో ఉండి ఆ రోజున అసెంబ్లీలో అక్కడ కూడా ఏదో పెద్ద రభస అయింది. రెండు వేల పదహారులోనే మీరు పెగాసస్ కొన్నారని ఆవిడ మీద ఎవరో ప్రతిపక్షాలు ధ్వజమెత్తారని విన్నా.
ఆ వాడి వేడి చర్చలో వారు ఎగ్జాక్ట్గా ఏమన్నారో అక్కడ వీడియోలు లేవు, పాడు లేవు, కరెక్ట్గా విన్నవాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ ఇలా అయ్యుండొచ్చు అని చెప్పి నాకు తెలిసినటువంటి అధికారులు చెప్పిన సమాచారం.
రెండు వేల పదిహేడులో మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఇక్కడ YCP వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు కానీ ఇంకొంతమంది ఎలిగేషన్స్ చేశారు. ఏమనంటే మా ఫోన్లన్నీ ట్యాప్ అయినాయి అని. ఏం చెప్తారు?
ఓకే, వైవి సుబ్బారెడ్డి గారు అప్పట్లో ఒంగోలు ఎంపీ గారు, ఆయన ఢిల్లీ హైకోర్టులో కేసు వేశారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అమరావతి హైకోర్టులో కేసు వేశారు. మాకు నోటీసులు వచ్చినాయి, మేము సమాధానం పంపించాం, హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా పంపిస్తాం, పంపించాం. అదేం వాస్తవం కాదండి, ఇదేం కరెక్ట్ కాదు అని చెప్పి పంపించాం. రెండు వేల పంతొమ్మిది మేలో మే వరకు నాకు బాధ్యత, మార్చి వరకే బాధ్యత, యాక్చువల్గా మార్చి వరకు బాధ్యత. మేలో ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు మారారు. ఆరు నెలల సమయం తర్వాత, ప్రభుత్వం మారిన ఆరు నెలల సమయం తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో కేసును విత్డ్రా చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారో నాకు తెలియదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వేసినటువంటి కేసు ఏపీ హైకోర్టులో అది ఎవరూ అటెండ్ అవ్వట్లేదు అని చెప్పి దాన్ని డిస్మిస్ చేశారు. అది ఎప్పుడు? I think January January రెండు వేల ఇరవై సంవత్సరంలో దాన్ని డిస్మిస్ చేశారు. గవర్నమెంట్ మారిన తర్వాత ఆరు నెలల పాటు సమయం ఉంది. అది నిజమో కాదో తెలుసుకునేటువంటి అవకాశం, దాని మీద దర్యాప్తు చేసి నిజంగా జరిగి ఉంటే దాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉండింది. అదేది వాస్తవం కాదు, అందుకనే అది నిరూపణ కాలే. చట్టం ప్రకారం ఇరవై ఏడు, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరంలో. Accordingly the writ petition is dismissed for want of prosecution, no cause. No one appears on behalf of the petitioner. Thus it reveals that the petitioner lost his interest in prosecuting this petition.
Accordingly the writ petition is dismissed. మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో చట్టపరంగా మాకున్న అధికారాలను ఉపయోగించి చేసే ప్రతి పనికి పైన ఒకళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. ఏది కూడా బ్లైండ్గా మా ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదరదు. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం యాక్ట్ చేసినా, ఇంకొక చట్టం ప్రకారం యాక్ట్ చేసినా మా పైన ఇంకొకళ్ళు ఉంటారు, మేము చేసేది కరెక్టా కాదా అని చూడడానికి. ప్రతి ఆరు నెలలకి చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి పోయి వివరాలన్నీ ఇచ్చి ఒక సుదీర్ఘమైన మీటింగు జరిపి అన్నీ వెరిఫై చేసుకుని చీఫ్ సెక్రటరీ గారు సాటిస్ఫై అయిన తర్వాత, ఒక చీఫ్ సెక్రటరీ గారు ఒక్కరే కాదు, ఉన్నతాధికారుల కమిటీ ఉంటుంది. ఆ వివరాలు మీకు చెప్పదలుచుకోవాలా. ఆ కమిటీ వివరంగా అన్ని విషయాలు చూసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయని సాటిస్ఫై అయితే మినిట్స్ రాస్తారు. Satisfied, everything is in order, everything is according to section five two of the Indian Telegraph Act eighteen eighty five అని చెప్పి ఒకటి రాస్తారు. అది లాస్ట్ నేను నిఘా విభాగంలో ఉన్నటువంటి లాస్ట్ మీటింగు ఇరవై ఒకటి రెండు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఇది మీకు కాపీ ఇవ్వను, అనవసరం మీకు. తర్వాత మీటింగు జూన్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. అప్పుడు కూడా అప్పటి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో హై పవర్ కమిటీ వివరంగా అన్నీ చూసి అన్నీ సవ్యంగానే ఉన్నాయని చెప్పి చెప్పింది. అంటే నేను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నంత కాలానికి అన్నీ సవ్యంగా ఉన్నాయన్నటువంటి కంక్లూజన్కి అప్పటి చీఫ్ సెక్రటరీలు ఆ ఉన్నతాధికారుల కమిటీలు వచ్చారు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ వైవి సుబ్బారెడ్డి గారు కానీ వేసిన కేసులో ఏమాత్రం నిజం లేదని మేము అప్పుడే కోర్టుకు చెప్పాం. ఆ రెండు కేసులు విత్డ్రా చేస్తున్నారు కాబట్టి దాని గురించి డిస్కస్ చేయడం అనవసరం.
తర్వాత.